కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలసియున్న శ్రీ గంగాపార్వతి సమేత ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లవారుజామున చోరీ జరిగింది. ఉదయాన్నే ఆలయానికి వచ్చిన పూజారి చోరీ జరిగిన విషయాన్ని గమనించి ఈవోకు సమాచారం అందించారు. శివాలయం మరియు గంగమ్మవారి దేవస్థానంలో రెండు హుండీలను పగలగొట్టి నగదు మరియు అమ్మవారి మంగళసూత్రాలను గుర్తు తెలియని దుండగులు అపహరించినట్లు ఈవో ప్రసాద్ తెలిపారు. వాటి విలువ సుమారు రెండు లక్షల రూపాయలు విలువ ఉంటుందని ఆయన తెలియజేశారు. చోరీ చేసిన హుండీని పక్కనే ఉన్న పొలాల్లో దుండగులు పగలగొట్టి అక్కడే వదిలి వెళ్లిపోయారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మరియు క్లూస్ టీం వివరాలు సేకరిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయం వద్ద వాచ్మెన్ లేకపోవడంతోనే చోరీ జరిగిందని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు.
కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ ఉదయకాళేశ్వర స్వామివారి దేవస్థానంలో పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయం తెల్లవారుజామున దొంగలు పడినట్లుగా ఉదయం ఐదు గంటలకి స్వీపరుకి మళ్ళీ స్వీపరు వచ్చి ప్రసాద్ స్వామివారికి, అర్చక స్వామివారికి తెలియజేయడం జరిగింది. వారు దేవస్థానంలోకి వెళ్ళి విలువైన ఆభరణములు అన్నీ చూసుకున్న చూసుకొని ఆభరణాలు అన్నీ ఉన్నాయి, ఉండి మాత్రమే దొంగిలించినట్టుగా గుర్తించి నాకు తెలియజేయడం జరిగినది. సదరు విషయమును స్టేషన్ హౌస్ ఆఫీసర్కి కంప్లైంట్ చేయించున్నాను.
గంగమ్మ గుడిలో
శ్రీ గంగమ్మ గుడి దేవస్థానం నందు అదే తేదీ మూడు మంగ నాలుగు మంగళసూత్రములు ఉండి తీసుకెళ్ళినట్టుగా ప్రసాద్ స్వామి తెలియజేయడం జరిగింది.
వాటి విలువ ఎంత ఉంటుంది?
ఒకటి విలువ సుమారు రెండు మూడు సార్లు లక్ష నలభై వేల రూపాయలు.
ఉండి
ఉండి వచ్చేసి దాదాపు అప్రాక్సిమేట్లీ రెండు ఉండి కలిపి ఒక లక్ష రూపాయలు ఉంటాయి.
ఈ ఈ దేవస్థానానికి వాచ్మెన్ లేడు.
స్వీపర్లు ఉన్నారు, వాచ్మెన్ ప్రస్తుతానికి వెళ్ళారు, సీసీ కెమెరాలు ఉన్నాయి.
వాచ్మెన్ లేకపోవడానికి గల కారణం
వాచ్మెన్ ఇప్పుడు నుంచి దాదాపు ఒక సంవత్సరం నుంచి లేరండి.
మరి అదే ఎందుకని ఇంత పెద్ద దేవాలయం, చరిత్ర కలిగిన దేవాలయం వాచ్మెన్ లేకుండా పోవడం?
అంటే ఇన్కమ్ను బట్టి ఉన్నాయి వాచ్మెన్కి తొందరలో పెడతాం. వాచ్మెన్ అరేంజ్ చేస్తాం.
దేవస్థానానికి సంబంధించి సుమారు నలభై ఎకరాల భూమి ఉన్నప్పుడు మరి ముప్పై ఎకరాల భూమి దాని ప్రాపర్.
నలభై ఎకరాలు కాదు, ముప్పై ఎకరాలు ఉంది. బ్రహ్మోత్సవంలోనే ఖర్చు జీతాలు దాదాపు పద్దెనిమిది నెలలు నేను వచ్చిన ఛార్జ్ తీసుకున్న తర్వాత పద్దెనిమిది నెలలు జీతాలు ఆగిపోయినాయి. పదిహేను నెలలు జీతాలు రికవరీ చేశాను, పాత జీతాలు రికవరీ చేశాను. తదుపరి ఏంటంటే రెండు లక్షల రూపాయలు ప్రొవిజన్స్ ఆగిపోయినాయి. అవన్నీ క్లియర్ చేసి ఇప్పుడు రన్నింగ్లో తీసుకొస్తున్నాను.
మీరు దాతల సహాయార్థం కూడా ఉంటుంది కదా!
దాతలు ఎవరు డోనర్స్ ఇప్పుడు ప్రస్తుతానికి నేను వచ్చినప్పుడు అయితే ఒక్క పైసా డోనర్స్ ఇలా అంతా టెంపుల్ డబ్బులతోనే బ్రహ్మోత్సవాలు నిర్వహించడం కానీ అన్నీ దేవస్థానం డబ్బులతో నిర్వహిస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి లేరు సార్?
దాదాపు అంటే ఆయన రిటైర్డ్ అయిపోయాడు ఆయన వాచ్మెన్.
ఓకే.
ఈ ఒక మూడు సంవత్సరాలు పైన
మూడు సంవత్సరాల నుంచి వాచ్మెన్ లేడు.
పెట్టి ఇస్తున్నా వాచ్మెన్. అతను మానుకున్నాడు.
Yeah.